తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం విద్యార్థులకు, పౌరులకు అందించే సేవలను మరింత వేగవంతం చేసే దిశగా ఒక ముఖ్యమైన అడుగు వేసింది. ఇంజనీరింగ్, ఫార్మసీ వంటి కోర్సుల్లో ప్రవేశాలకు కౌన్సెలింగ్లు మొదలైన సందర్భాల్లో రిజర్వేషన్ల ప్రయోజనం పొందడానికి అత్యవసరమైన కుల ధృవీకరణ పత్రాల జారీని సులభతరం చేసింది. గతంలో ఈ పత్రాల కోసం విద్యార్థులు Mee seva, తహసీల్దార్ కార్యాలయాల చుట్టూ రోజుల తరబడి తిరగాల్సి వచ్చేది. సాధారణంగా ముప్పై రోజుల సమయం పట్టే ఈ ప్రక్రియ వల్ల చాలామంది విద్యార్థులు గత సంవత్సరం జాతీయ, రాష్ట్రస్థాయి విద్యా సంస్థల్లో ప్రవేశాలు కోల్పోయారు. ఈ సమస్యను పరిష్కరించేందుకు తెలంగాణ ప్రభుత్వం జూన్ ఇరవై రెండున నుంచి ఈ సేవలను అందుబాటులోకి తెచ్చినట్లు తెలుస్తుంది. విద్యార్థులు కేవలం నిమిషాల్లోనే తమ కుల ధృవీకరణ పత్రాన్ని పొందవచ్చు. దీనికోసం విద్యార్థులు తమ పాత ధృవీకరణ పత్రం సంఖ్యను లేదా అది తెలియకపోతే ఆధార్ నంబరును నమోదు చేస్తే సరిపోతుంది. నమోదు చేసిన వెంటనే కొత్త సర్టిఫికేట్ జారీ అవుతుంది. ఈ సేవ విద్యార్థులకు సమయం ఆదా చేయడమే కాకుండా కౌన్సెలింగ్ ప్రక్రియలో ఎదురయ్యే చివరి నిమిషం ఇబ్బందులను తొలగిస్తుంది.
అంతేకాకుండా రిజిస్ట్రేషన్ శాఖ అందించే మార్కెట్ వాల్యూ సర్టిఫికేట్ కోసం గతంలో సంబంధిత సబ్ రిజిస్ట్రార్ కార్యాలయానికి మాత్రమే వెళ్లాల్సి వచ్చేది. ఇకపై రాష్ట్రంలో ఎక్కడి నుంచైనా Mee seva కేంద్రాల ద్వారా ఈ ధృవపత్రాన్ని పొందవచ్చని మంత్రి శ్రీధర్ బాబు స్పష్టం చేశారు. ఈ నూతన సేవలు పౌరులకు సత్వర, సులభతరమైన సేవలను అందించాలని ప్రభుత్వ లక్ష్యాన్ని ప్రతిబింబిస్తాయి. సాంకేతికతను ఉపయోగించి పాలనను ప్రజలకు మరింత చేరువ చేయడమే ఈ మార్పుల వెనుక ప్రధాన ఉద్దేశ్యం. ఇది ప్రజలకు మెరుగైన సేవా అనుబంధాన్ని అందిస్తుంది. ఇక వీటితో పాటు ఇంటి వద్దకే ఇసుక పొందడం మరింత సులభం కానుంది. మంత్రి శ్రీధర్ బాబు ఏపీలో Mee seva కేంద్రాల ద్వారా ఇసుక బుకింగ్ సేవలను ప్రారంభించారు. దీనితో అక్రమాలకు అడ్డుకట్టపడి పారదర్శకత పెరుగుతుందని భావిస్తున్నారు. మీకు ఇసుక కావాలంటే సమీపంలోని Mee seva కేంద్రానికి వెళ్ళి మీ మొబైల్ నంబర్తో నమోదు చేసుకోవాలి. వాహనం రకం, అవసరమైన ఇసుక పరిమాణం, ఏ ఇసుక రీచ్ నుంచి కావాలో, డెలివరీ తేదీని ఎంపిక చేసుకుని ఆన్లైన్లో చెల్లింపు చేయాలి. బుకింగ్ పూర్తవగానే మీరు అందించిన చిరునామాకు ఇసుక నేరుగా చేరుతుంది.